హాయ్ అండి. నమస్తే. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఏం లేదండి, నేను మీకు ఒక విషయం గురించి చెప్పాలనుకుంటున్నాను. నిన్న జరిగిన సంఘటన గురించి నాకు చాలా బాధ అనిపించింది. ఏం లేదండి, ఒక మాట మాట్లాడే ముందు 10 సార్లు ఆలోచించుకొని మాట్లాడాలని మన పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు. కానీ మనం ఆ విషయం అస్సలు ఫాలో అవ్వము. ఎవరైనా ఏదైనా అంటే దాంట్లో వచ్చే ఆనందాన్ని వెతుక్కుంటాను కానీ దానివల్ల వచ్చే పరిణామాల గురించి ఎవరు ఆలోచించరు. అలా ఎలా మాట్లాడేస్తారో అర్థమే అవ్వట్లేదు. ఏం లేదండి, మన ఇండియాలో ఒక బాబు, అంటే 16 ఇయర్స్ అలా ఉంటాయి. అతను INSTAGRAMలో ట్రోల్స్ పోస్ట్ చేసేవాడు. ఏం లేదండి, కేవలము అతనికి మేకప్ మీద ఉన్న ఇంట్రెస్ట్, చదువుకుంటూనే మేకప్ మీద ఉన్న ఇంట్రెస్ట్ని, స్కిల్స్ని మనకి పంచాలని చెప్పి అతను ట్రోల్స్ చేస్తూ ఉండేవాడు. డిఫరెంట్ డిఫరెంట్ మేకప్స్ చేసుకొని అమ్మాయిల్ని మైమరిపించే అంత మేకప్, ఇప్పుడు అమ్మాయిలు మేము చేసుకున్నా కూడా మేకప్ అంత బాగా చేసుకోలేము అని చూపించడానికి, అతను ఆ స్కిల్స్ని మనకి తెలియపరచడానికి అలా అలా ట్రోల్స్ చేశాడు. చాలా బాగా చేశాడండి. నాకైతే అసలు ఇంత బాగా రెడీ అవుతారా, ఇంత బాగా మేకప్ చేసుకుంటారా అనిపించింది. అలాంటి వీడియోస్కి వల్గర్ కామెంట్స్ పెట్టడం ఏంటి? వల్గర్ కామెంట్స్ పెట్టే అంత వల్గర్గా ఏం చేశారు? ఒకవేళ వల్గర్గా బిహేవ్ చేసుంటే మనం వల్గర్ కామెంట్స్ పెట్టొచ్చు. అది కూడా అవసరం లేదు అసలు. వాళ్ళు ఎవరో చేసుకుంటే మనం ఎందుకు పెట్టాలి? ఓకే, పెట్టాము. కానీ మామూలు వీడియోస్కి వల్గర్ కామెంట్స్ ఎందుకు పెట్టాలి? దానివల్ల మనకేమి లాభం? ఎవరైనా ఒక కొత్త స్కిల్తో పైకి వెళ్తుంటే వాళ్ళని ప్రోత్సహించాలి కానీ మనం కించపరచకూడదు. ఇంకో విషయం, మేకప్ స్కిల్స్ చూపించాడని అలాంటి కామెంట్స్ చేశారు కదా. అసలు యాక్చువల్గా వంట అనేది లేడీస్ కంటే జెంట్సే బాగా చేస్తారు, మనకు తెలిసిన విషయమే. నలభీమ పాకం అంటారు కానీ ద్రౌపది పాకము అలా ఏమనరు కదా. అసలు ఈరోజు కూడా టైలరింగ్ కానీ వంట కానీ అబ్బాయిలు చేసినంత బాగా, అంత టేస్టీగా, ఒక ఫ్యాషన్ డిజైనింగ్ కాస్ట్యూమ్స్ రెడీ చేయడం కానీ వాళ్ళు చేసినంత బాగా, అబ్బాయిలు చేసినంత బాగా అమ్మాయిలు చేయలేరు. మ్యాక్సిమం చేయలేరు. 100%లో 100% వాళ్ళే, 90% అమ్మాయిలు చేస్తారు. ఈ ఎడ్యుకేషన్ పరంగా అమ్మాయిలు కొంచెం ముందుకెళ్తారు కానీ ఫ్యాషన్ డిజైనింగ్, వంటలు అలాంటి వాటిల్లో అబ్బాయిల తర్వాతే అమ్మాయిలు అని చిన్నప్పటి నుంచి మనం చూస్తూనే ఉన్నాము. ఒక టైలరింగ్ చేసేవాళ్ళు ఏదైనా డ్రెస్ స్టిచ్ చేశారంటే పర్ఫెక్ట్గా స్టిచ్ చేస్తారు, ఎంత బాగా చేస్తారు. అలాంటిది ఈ అబ్బాయి ఏం తప్పు చేశాడు? జస్ట్ మేకప్ స్కిల్స్, మేకప్ ఎలా వేసుకోవాలి, ఎలా వేసుకుంటే బాగుంటుంది అని చెప్పాడు అంతే కదా. ఆ ట్రోల్సే చేశాడు కదా. దానికి అలాంటి కామెంట్స్ పెట్టడము, వాడు సూసైడ్ చేసుకొని చనిపోవడము, దానివల్ల వాళ్ళ పేరెంట్స్ ఎంత సఫర్ అయ్యి ఉంటారు. కామెంట్స్ పెట్టే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించుకొని పెట్టాలండి. ఎందుకు పెట్టాలి మనం అలాంటి కామెంట్స్? అలాంటి సిచ్యువేషన్ ఉండే వీడియో ఏం కాదు కదా. సో ఒక మాట మాట్లాడే ముందు 10 సార్లు ఆలోచించుకోమంటున్నారు, కానీ మనం కనీసం ఒక్కసారి కూడా ఆలోచించుకోం. మన వాళ్ళు మరీ అండి, ఎవరైనా పైకి వెళ్తుంటే ప్రోత్సహించడం మానేసి వాళ్ళని అణగదొక్కేస్తారు. అందుకే వేరే వాళ్ళు మన దేశంలోకి వచ్చి మనకి లేనిపోని మాటలు చెప్పి అప్పట్లో జరిపారు. ఇప్పటికైనా మనం మారి మన వాళ్ళల్లో ఏదైనా ఒక చిన్న స్కిల్ ఉంటే డెవలప్ చేయకపోయినా పర్వాలేదండి, వాడు డెవలప్ అవుతుంటే చూస్తూ గమ్ముగైపోవడం. అంతేగాని మనం మన వాళ్ళకి ఏం చెయ్యి అందించవలేదు. వాళ్ళ డెవలప్మెంట్ని చూసి కుళ్ళుకోకుండా ఉండి వాళ్ళని కించపరచకుండా ఉంటే చాలు. ఇంతకంటే ఏం చేయబడలేదు. అంటే చెప్తారు కదా, ఉపకారం చేయకపోయినా పర్వాలేదు కానీ అపకారం మాత్రం చేయకూడదని మనకి చిన్నప్పటి నుంచి పోయమ్స్ అవన్నీ వస్తూ సామెతలు వస్తూనే ఉన్నాయి. కానీ ఒక్కటి కూడా ఫాలో అవ్వము. అదే ఫారిన్ కంట్రీస్లో చూడండి, మనం ఏదైనా చేస్తే వెంటనే వాళ్ళ దేశంలో వాళ్ళు ఏదైనా చేస్తే వెంటనే చెయ్యి అందిస్తారు. వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళకి తగిన సపోర్ట్ చేసి వాళ్ళని డెవలప్ చేసి వాళ్ళ దేశానికి మంచి పేరు తెచ్చుకుంటారు. కానీ మనం మాత్రం అలా కాదు, డెవలప్ అయిపోతుంటే కుళ్ళు వచ్చేస్తుంది. వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఉంటే మనం తట్టుకోలేము. అలాంటి వాటి వల్ల మనం ఇంకా ఇక్కడే ఉన్నాము. మన దేశంలో ఉన్న మంచి మంచి సైంటిస్టులు కానీ మంచి మంచి బిజినెస్ స్కిల్స్ ఉన్న వాళ్ళు ఏ ఏ దేశంలో లేరు. మన వాళ్ళు ప్రోత్సహించకుండా ఈ అవి డబ్బు కోసము ఈ మనకంటే ఎక్కువ ఎదిగిపోతాడనే ఇదితో వాళ్ళని కించపరచడం చేయడం వల్లే మనం ఇంకా ఇలా ఉన్నాము. మన దగ్గర ఉన్న గొప్ప గొప్ప స్కిల్స్ ఉన్న వాళ్ళందరూ వాళ్ళ దేశాలకు వెళ్ళి వర్క్ చేయాల్సి వస్తుంది. సో ఈ విషయం మీద నాకు చాలా అయితే చాలా బాధగా అనిపించింది. కనీసము ఇప్పుడు మనము సినిమా హాల్కి వెళ్ళినప్పుడు మద్యపానం, ధూమపానం హానికరం అని చెప్తారు. అబ్బా వాళ్ళు ఎన్నిసార్లు వేసినా మనం ఎందుకు ఫాలో అవుతాం అనుకునే వాళ్ళు ఉంటారు. కానీ అక్కడున్న వాతావరణాన్ని అక్కడ డిస్ప్లే చేసి అంత ఇదిగా చూపించినప్పుడు ఒక్కరైనా మారుతారు కదా. ఆ ఒక్కరు మారే మార్పు చాలండి మనం బాగుపడడానికి. సో అందుకోసం చేస్తారు. సో ఇలాంటి కామెంట్స్ పెట్టడం ఆపేసేయండి. ఎందుకంటే ఎవరి స్కిల్స్ వాళ్ళు, అందరూ టాలెంట్ అయ్యి సినిమా యాక్టర్స్ అందరూ బిజినెస్ మ్యాగ్నెట్స్ అవ్వలేక చిన్న చిన్న ట్రోల్స్ చేసుకుంటారు. ఇది ఒక మంచి ఆపర్చునిటీ అనుకుంటారు, వాళ్ళకి ఏదైనా మంచి అవకాశం కోసం అనుకుంటారు. సో మనము అలాంటి కామెంట్స్ పెట్టడం, ఒకరిని అన్యాయంగా మాట్లాడడం చాలా తప్పండి. దీని మీద, ఈ విషయం మీద మీరు ఏమనుకుంటున్నారో నాకు చెప్పండి. ఈ వీడియో అందరికీ చేరేలాగా పోస్ట్ చేయండి. Thank you very much అండి. మీరు నాకు బాగా సపోర్ట్ చేస్తున్నందుకు వెరీ వెరీ thanks అండి. బాయ్. మరి మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.